హలో నమస్తే, journalist ynr. ఆంధ్రప్రదేశ్లో పొత్తులకు సంబంధించిన సందిగ్ధం, అయోమయ వాతావరణం కనిపిస్తున్న నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ సీనియర్ నేత విష్ణువర్ధన్ రెడ్డి కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఎవరినో ముఖ్యమంత్రిని చేయటం కోసం మేము పనిచేయం, భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రి కోసం పనిచేస్తాం, ఇంకెవరినో ముఖ్యమంత్రిని చేయడం కోసం భారతీయ జనతా పార్టీ ఎప్పుడు పని చేయదు అన్నారు. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ కలిసి పనిచేస్తాయంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో, భారతీయ జనతా పార్టీ పెద్దలతో chandrababu నాయుడు గారు సమావేశమై వచ్చిన నేపథ్యంలో 2014 తరహాలో మూడు పార్టీల కూటమి జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ కలిసి కూటమిగా ఎన్నికలకు వెళ్తాయంటూ రాజకీయంగా అటువంటి ఇంప్రెషన్ ఉన్న నేపథ్యంలో విష్ణువర్ధన్ రెడ్డి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు ఆసక్తిని కలిగిస్తున్నాయి. ఆ విష్ణువర్ధన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షుడిగా ఉన్నారు. భారతీయ జనతా పార్టీలో కీలకమైన నాయకుడిగా ఉన్నారు. ఆయన తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ మీడియా వ్యవహరిస్తున్న తీరు పట్ల గతంలోనూ ఇటువంటి వ్యాఖ్యలు చేశారు. రాష్ట్ర పార్టీ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ తీర్మానం చేసి తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుందామంటూ ఒక తీర్మానం చేసి కేంద్ర నాయకత్వానికి పంపినట్లు వార్తలు వచ్చినట్లుగా నెల రోజుల క్రితం టీడీపీ మీడియా రాసింది. సో అది నిజం కాదు అంటూ ఆయన చెప్తూ వస్తున్నారు. ఆ సందర్భంలోనే 6, 7 ఎమ్మెల్యే సీట్లు, 2, 3 ఎంపీ సీట్లు భారతీయ జనతా పార్టీకి ఇవ్వడానికి సంబంధించిన చర్చలు జరుగుతున్నట్టుగా కూడా టీడీపీ మీడియా రాసింది. దానిపైన కూడా ఆ సందర్భంలో విష్ణువర్ధన్ రెడ్డి తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. కనీసం 65 అసెంబ్లీ, కనీసం 12 పార్లమెంటు స్థానాలు మాకిచ్చే ఏ పార్టీతో అయినా మేము పొత్తు పెట్టుకుంటామంటూ ఆయన మాట్లాడారు. సో ఆ స్థానాలు తెలుగుదేశం పార్టీ ఇచ్చే పరిస్థితి ఉండదు కాబట్టి తెలుగుదేశం పార్టీతో పొత్తు ఉండదు అని ఆయన చెప్పదలుచుకున్న అంశంగా అర్థమవుతోంది. సో తాజాగా ఆయన మాట్లాడిన మాటల ప్రకారం చూస్తే భారతీయ జనతా పార్టీ, tdp, janasena కలిసి పనిచేయాల్సి వచ్చినప్పటికీ భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రి ఉంటేనే మేము కలిసి పనిచేస్తాం లాంటి ఒక మాట మాట్లాడినట్టుగా అర్థం చేసుకోవాలి. ఇప్పటికే రకరకాల వార్తలు వస్తున్నాయి. chandrababu నాయుడు గారు ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ పెద్దలతో ఏం మాట్లాడారు అనే దానిపైన భారతీయ జనతా పార్టీ chandrababu నాయుడు గారి ముందు కొన్ని ప్రపోజల్స్ పెట్టింది. ఆ ప్రపోజల్స్ ప్రకారం పవర్ షేరింగ్ అడిగింది. పవర్ షేర్లో భారతీయ జనతా పార్టీకి కూడా వాటా ఉండాలని అడిగింది. పవన్ కళ్యాణ్ని మొదటిగా ముఖ్యమంత్రి చేయాలని అడిగింది. ఆ తర్వాత లోకేష్ని, ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని ముఖ్యమంత్రిగా చేయాలని అడిగినట్లుగా వార్తలు వస్తున్నాయి. మరోవైపు pawan kalyan పార్టీ భారతీయ జనతా పార్టీలో విలీనం అవుతుంది. అప్పుడు రెండు పార్టీలే ఎన్నికల్లో పోటీ చేసినట్లు అవుతుంది. మొదటి 2.5 ఏళ్లు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ముఖ్యమంత్రిగా ఉంటారు లాంటి ప్రపోజల్ కూడా చేసినట్లు వార్తలు వస్తున్నాయి. సో ఇప్పుడు విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడిన దాని ప్రకారం chandrababu నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయడం కోసం భారతీయ జనతా పార్టీ పని చేయదు అని ఆయన చెప్పినట్లుగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. సో అప్పుడు కూటమి ఎన్డీఏ పార్ట్నర్గా ఉన్న pawan kalyan, లేదా భారతీయ జనతా పార్టీలో pawan kalyan విలీనం చేస్తే pawan kalyan, లేదా వీళ్ళిద్దరూ కాకుండా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఎవరైనా ముఖ్యమంత్రిగా తెర మీదకి వస్తారా? ఇవన్నీ కూడా ఆసక్తి కలిగిస్తున్నాయి. ఈయన ఈ వ్యాఖ్యలు చేస్తున్న సందర్భంలో భారతీయ జనతా పార్టీ జాతీయ సమావేశాలు జరుగుతున్నాయి. అన్ని రాష్ట్రాల అధ్యక్షుల్ని ఢిల్లీకి పిలిచారు. ఈ సమావేశాల్లో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం ఒక ప్రపోజల్ పెట్టినట్లుగా వార్తలు వస్తున్నాయి. ఆ వార్తలు ఏంటి? 20 సీట్లకో 15 సీట్లకో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం ఒక లిస్టు రెడీ చేసింది, ఇలాంటి వార్తలు వస్తున్నాయి. ఆ వార్తలు మీడియాలో వస్తున్న సందర్భంలోనే vishnu vardhan reddy ఇటువంటి సంచలన వ్యాఖ్యలు చేశారు. భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉంటారంటేనే మేము పనిచేస్తామని. సో ఏ ఉద్దేశంతో ఈ వ్యాఖ్యలు చేశారు? పొత్తులకు సంబంధించి రాష్ట్రంలో జరుగుతున్న వాతావరణం, చర్చ, మీడియా కథనాలు, సమావేశాలు ఇవన్నీ చూస్తున్న తరువాత vishnu vardhan reddy చేసిన ఈ వ్యాఖ్యలు వ్యక్తిగత వ్యాఖ్యలుగా చూడడానికి సంబంధించిన ఆస్కారం తక్కువగా కనపడుతోంది. భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం ఆలోచనగా చూడాల్సిన అవసరం కనపడుతోంది. ఓ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకుడు పొత్తులపైన chandrababu నాయుడు గారు, అమిత్ షా గారు మీటింగ్ తర్వాత ఈ స్థాయిలో ఇంత ఓపెన్గా ఇటువంటి సంచలన వ్యాఖ్యలు చేయడం ఇదే మొదటిసారి అని చెప్పొచ్చు. purandeswari గారు ఒకటి రెండు సందర్భాల్లో మాట్లాడినప్పటికీ ఆ సమావేశం అమిత్ షా chandrababu నాయుడు గారి సమావేశం ఎందుకు జరిగిందో, ఏ అంశాలపైన చర్చించారో మాకు తెలియదు అంటే ఈ అంశం అంటూ ఈ అంశంపైన తక్కువగా మాట్లాడుతూ వచ్చారు. ఇప్పుడు vishnu vardhan reddy ఈ వ్యాఖ్యలు చేయడంతో అసలు పొత్తు ఉంటుందా లేదా, పొత్తు ఉంటే chandrababu నాయుడు గారికి భారతీయ జనతా పార్టీ పెట్టే కండిషన్స్ ఏంటి, ఆ కండిషన్స్కి ఆయన ఒప్పుకుంటారా, ఒప్పుకోకపోతే పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా ఒక చర్చనీయాంశంగా మారాయి. వీటన్నిటిపైన క్లారిటీ రావడానికి మరొక వారం 10 రోజులు సమయం పట్టే అవకాశం కనపడుతోంది. మొత్తంగా vishnu vardhan reddy చేసిన వ్యాఖ్య భారతీయ జనతా పార్టీ దృష్టికోణంలో నుంచి చేసిన వ్యాఖ్యలుగా చూడాల్సిన అవసరం కనిపిస్తోంది.